నమస్తే నిఘా కి స్వాగతం శివకేశవుల నామస్మరణతో మారుమోగిన సత్యదేవుని దేవస్థానం తెలుగు రాష్ట్రాల ఆరాధ్య పూజలు అందుకుంటున్న అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం కార్తీక మాసం మూడో సోమవారం భక్తులతో కిటకిటలాడింది స్వామివారి వ్రతాలకు దర్శనానికి తెల్లవారుజామున రెండు గంటల నుండి లైన్లో నిలబడి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు వ్రత పురోహితుల సంఘ సభ్యులు చా రిపీట్ వ్రత పురోహితుల సంఘ అధ్యక్షులు చామర్తి కన్నబాబు మాట్లాడుతూ దేశంలోనే ఎక్కడ లేని విధంగా శివకేశవులకు నిలయమైన ఈ ఆలయం కార్తీక మాసంలో వ్రత ఆచరించిన స్వామిని దర్శించుకున్న స్వామివారి వ్రత విన్న సత్యనారాయణకు అవేదమైనటువంటి పుణ్యక్షేత్రంగా అన్నవరం ప్రసిద్ధిగాంచింది అన్నవరం క్షేత్రం పేరు చెప్పగానే అందరికీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం గుర్తుకొస్తుంది ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో హరి హరిహరులకు అభేగంగా ఉన్నటువంటి ఈ క్షేత్రంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చే చేయడం చేత చాలా విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుందని మనకి పురాణాలు చెప్తున్నాయి ఆ కాలం చేత కేవలం కార్తీక మాసంలో మాత్రమే సుమారు లక్ష యాభై వారు వ్రతాల దాకా జగను గత సంవత్సరాలుగా మనం చూశాం అదేవిధంగా కార్తీక మాసంలో భక్తులు విశేషంగా స్వామివారి సన్నిధానానికి వచ్చి భక్తి వ్రతాలు ఆచరిస్తున్నారు ఇది మూడో కార్తీక సోమవారం కార్తీక సోమవారం రోజున కూడా స్వామివారి సన్నిధికి వచ్చి చాలా మంది భక్తులు విశేషంగా స్వామివారి వ్రతాన్ని ఆచరించారు ఇంకా మనకి సుమారు ఒక పది రోజుల దాకా ఉంటుంది ఈ పది రోజులలో కూడా ఇప్పటి వరకు సుమారు డెబ్బై ఐదు శత వేల దాకా వ్రతాలు జరిగాయి ఇక మొదట కూడా ఆ స్వామివారి దయ వల్ల సుమారు లక్షా ముప్పై వేలు దాకా వ్రత జరగచ్చు మొత్తం అంచనా వేస్తున్నారు అధికారులు కూడా స్వామివారి సన్నిధిలో ఒక్కసారైనా సరే వ్రతం చేస్తే చాలా విశేషమైన ఫలితం అందులోనూ కార్తీక మాసంలో చేసే వ్రతానికి చాలా విశేషమైన ఫలితం ఉందని సాక్షాత్ శ్రీ మహావిష్ణువే నారద మహామణి చెప్పినట్లుగా మనం వ్రత కథలో తెలుస్తూ ఉంటుంది అదేవిధంగా స్వామివారి సన్నిధిలో స్వామివారి ప్రసాదాన్ని తిన్నా స్వామివారిని దర్శించిన వ్రతం ఆచరించిన చాలా విశేషమైన ఫలితం కాబట్టి జనాలందరూ కూడా భక్తి వచ్చి వ్రతాలు ఆచరిస్తున్నారు వేయి సత్యదేవ